Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు స్టోరీ మరీ ఎక్కువ భాగాలు కూడా ఏమీ లేదండి. మ్యాక్సిమం ఉంటే ఒక 50-60 భాగాలు ఉంటుంది. ఎండింగ్కి వచ్చేసింది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అమ్మో అస్సలు కనపడను సార్ మీకు అంటూ అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోయాడు రమేష్. ఏంటి రుద్ర ఆ దొంగతో ఈ మాటలు, నాలుగు తన్ని తరిమేయాల్సింది పోంచి ఇలా మాట్లాడుతున్నావు అని అన్నది యష్మి. పాపమే వాడు చూస్తుంటేనే అమాయకుల్లా ఉన్నాడు, వాడితో ఎందుకు గొడవ, పోనీ ఈసారికి వదిలేశానులే. చూస్తుంటే పెద్ద ఎక్స్పీరియన్స్ కూడా ఉన్నట్లుగా లేదు, పెద్ద గజ దొంగ అన్నట్లుగా బిల్డప్ ఇచ్చాడు. కానీ వాడికి ఇదే ఫస్ట్ టైం దొంగతనం చేయటం అని వాడి ఫేస్ చూస్తుంటేనే అర్థమవుతుంది అని నవ్వుతూ అంటూ, మనం హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేయటానికి వచ్చాం, అంతేకాని ఇవన్నీ పట్టించుకోకూడదు అంటూ పదండి వెళ్దాం అని యష్మి చేతిని పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్ళిపోయాడు రుద్ర. ముగ్గురు కూడా చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయి వాళ్ళ ఆనందంలో వాళ్ళు ఉన్నారు. ముందుగా వాటర్లోనికి వెళ్లకుండా అక్కడ ఉన్న చిన్న చిన్న గేమ్స్ ఆడారు. అలానే యశ్వంత్ చేతిని పట్టుకుని ఆ వండర్లా మొత్తం కూడా తిప్పి చూపిస్తూ ఎలా ఏంటి అనేది చెబుతూ హ్యాపీగా టైం స్పెండ్ చేశారు. ఆ తర్వాత ముగ్గురు కూడా స్విమ్ సూట్ వేసుకొని వాటర్లోనికి దిగేశారు. బాబు నోట్లోనికి వాటర్ వెళ్లకుండా చాలా కేర్ఫుల్గా వాటర్తో బాబుని ఆడించారు. అలానే బాబు కేరింతలు కొడుతుంటే చూస్తూ హ్యాపీగా టైం స్పెండ్ చేశారు. అలా ముగ్గురు కూడా టైం అనేది తెలియకుండా చాలా హ్యాపీగా వండర్లాలో టైం స్పెండ్ చేశారు. కావలసిన చిరుతిండ్లు తిని లాస్ట్లో జెయింట్ వీల్ ఎక్కారు. బాబు కూడా జెయింట్ వీల్ ఎక్కిన తర్వాత అది పైకి వెళ్తుంటే చప్పట్లు కొడుతూ కేరింతలు కొడుతూ చుట్టూ చూస్తూ ఉన్నాడు. అలానే యష్మి రుద్ర ఇద్దరూ కూడా చుట్టూ ఉన్నవి అన్నీ చూపిస్తూ ఉండటం చూస్తూ ఆనందపడ్డాడు యశ్వంత్. యశ్వంత్ని చూసిన యష్మి రుద్ర ఇద్దరి కళ్ళల్లో ఏదో తెలియని ఆనందం. అలా నైట్ 8 గంటల వరకు ముగ్గురు కూడా ఆ వండర్లాలోనే గడిపి ఆ తర్వాత ఇంటికి తిరిగి వచ్చారు. అలా రుద్ర ఇంటికి వచ్చిన మరుక్షణమే కార్తిక్ రుద్ర దగ్గరకు వచ్చి, సార్ మీతో నేను పర్సనల్గా మాట్లాడాలి అని పక్కన ఉన్న యష్మిని చూసి అన్నాడు. అది అర్థం చేసుకున్న యష్మి నవ్వుతూ కళ్ళార్పి ఇక వెళ్ళు, నీ పనికి టైం అయింది అన్నట్లుగా చెప్పటంతో ఇంటి లోపలికి తను ఒక్కటే వెళ్ళిపోయింది. యష్మి లోపలికి వెళ్ళిపోయిన మరుక్షణం చాలా సీరియస్గా మారిపోయిన రుద్ర ఏంటి మ్యాటర్ అని అడిగాడు. అది సార్, రాజేంద్ర రాహుల్ ఇద్దరూ కలుసుకున్నారు అని చెప్పాడు. ఆ మాట విన్న మరుక్షణమే రుద్ర బ్రుకుటి ముడిపడింది. ఆ విషయం తనకు కొత్తగా అనిపించటంతో ఏం ప్లాన్ చేస్తున్నారో అని అనుకుంటూనే ఎందుకు కలుసుకున్నారు అని అడిగాడు. ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాకు తెలియలేదు, కానీ వాళ్ళిద్దరూ కలుసుకున్నారు, అది కూడా మధ్యాహ్నం అని మాత్రం మాకు తెలిసింది అని అన్నాడు కార్తీక్. అవునా, సరే నేను చూసుకుంటాలే, మీరు కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి ఇంటి లోపలికి వచ్చేశాడు రుద్ర. రాహుల్ని మధ్యాహ్నం ఎప్పుడో కలిసి ఆ తర్వాత తన మీటింగ్స్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చిన రాజేంద్ర భోజనం చేస్తుంటే అతని దగ్గరకు దాక్షాయిని వచ్చి నిలబడింది. ఇంతకు ముందు దాక్షాయినిని ప్రేమగా చూసేవాడు. ఆ తర్వాత తన రాజకీయ జీవితానికి అడ్డు వస్తుంది అని కోపంగా చూసేవాడు. కానీ ఇప్పుడు రాజేంద్ర ఫేస్లో ఎటువంటి భావం లేదు, అసలు రియాక్షనే లేదు. నిర్లిప్తత మాత్రమే అతడి ఫేస్లో క్లియర్గా కనిపిస్తుంది. తను మారిపోయాను అని నిరూపించాలి అనుకుంటున్నాడు, లేదంటే నిజంగానే మారిపోయాడు, లేదంటే తన భార్య తనను నమ్మటం లేదు అనే బాధ తన ఏమో తెలియదు, కానీ ఫేస్ మాత్రం ప్లెయిన్గా ఉంది. ఏంటి రాహుల్ని కలిసావంట, ఏంటి విషయం, మరలా ఇద్దరు కలిసి ఏం ప్లాన్ చేస్తున్నారు అని రాజేంద్ర ఏం చెప్తాడో తెలుసుకోవాలి అని అడిగింది దాక్షాయిని. అవును కలిశాను అని అబద్ధం చెప్పకుండా నిజమే చెప్పాడు రాజేంద్ర. అంటే ఇద్దరూ కలిసి మరలా మీ పనులు మొదలు పెట్టేశారన్నమాట అని సాగదీస్తూ అడిగింది దాక్షాయిని. రాజేంద్ర విరక్తిగా నవ్వుతూ, లేదు మొదలు పెట్టాలి అన్న ఆలోచన కూడా నాకు లేదు. రాహుల్ బిజినెస్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. అంతకు మించి తను తన కంపెనీని అమ్మేసుకున్నాడు కదా, కొన్నది కూడా నేత్రానే. ఆ విషయం మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు తనకి ఎటువంటి మనీ సోర్స్ లేకపోయేసరికి నాకు ఏదైనా హెల్ప్ చేయి అని అడగటానికి తను నా దగ్గరకు వచ్చాడు, అంతే, అంతకు మించి వేరే రీజన్ ఏమీ లేదు అని నిజాన్ని చెప్పాడు. ఆ మాటలకి దాక్షాయిని కళ్ళు చిన్నవి చేసి చూసింది. కరెక్ట్గా అప్పుడే ఇంటి లోపలికి ఎంటర్ అయిన రుద్ర వాళ్ళ మాటలు విని ఆగిపోయాడు. నేను నిజమే చెప్తున్నాను దక్ష, ఇప్పటి వరకు నేను చాలా పాపాలు చేశాను. పాపాలు అనే కంటే కూడా నేరాలు ఘోరాలు అనొచ్చు. నేను చేస్తున్నది పాపాలు, తప్పులు, నేరాలు, ఘోరాలు అని తెలిసి కూడా నాకు రాజకీయ జీవితం మాత్రమే కావాలి, ఫ్యామిలీ కూడా అవసరం లేదు అని ఇప్పటి వరకు మూర్ఖంగా బిహేవ్ చేస్తూ వచ్చాను. కానీ ఇకపైన నేను అలా బిహేవ్ చేయాలి అనుకోవటం లేదు. మంచిగా మారిపోయి ప్రజలకు సేవ చేస్తూ ఉండాలి అనుకుంటున్నాను. నెక్స్ట్ సీఎం నేనే కావాలి అన్న ఆశ కూడా నాకు లేదు. ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ నన్ను చూసి ఫేస్ పక్కకు తిప్పుకుంటుంటే తట్టుకోలేకపోతున్నాను. ఇదంతా చూస్తూ నా వల్ల కావటం లేదు. చాలా కష్టంగా ఉంది దక్ష. అందుకే నేను ఇవన్నీ కూడా మానేశాను. నాకు మీ అందరితో కలిసి ఉండాలి అనిపిస్తుంది. నన్ను మీరు నమ్మాలి అంటే చాలా కష్టం. ఎందుకంటే మీరు నమ్మే విధంగా నేను బిహేవ్ చెయ్యలేదు.
మీకు నన్ను నమ్మటానికి చాలా టైమే పడుతుంది, కానీ మీ నమ్మకాన్ని ఏదో ఒక రోజు నేను ఖచ్చితంగా గెలుచుకుంటాను అనే నమ్మకం మాత్రం నాలో పూర్తిగా ఉంది అని అన్నాడు. నిజమే చెప్తున్నాడా? ఈ రాజేంద్ర కళ్ళల్లో చూస్తుంటే నిజాయితీ కనిపిస్తుంది, కానీ నాకెందుకో మాటల్లో తేడా కొడుతుందే అని మనసులో అనుకుంది దాక్షాయిని. నేను నిజమే చెప్తున్నాను దాక్షాయిని, అందుకే మరొక 7 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నా కూడా నేను ప్రచారానికి పెద్దగా వెళ్ళటం లేదు. నా పార్టీ మెంబర్స్ని మాత్రమే వెళ్ళమని చెప్తున్నాను. ఎక్కడికైనా వాళ్ళు ఒక్క చోటికి 2 చోట్లకి రమ్మని ఫోర్స్ చేస్తుంటే మాత్రం నేను వెళ్తున్నాను అంతే. అది కూడా ఎలక్షన్స్కి ముందు వస్తాను అని వాళ్ళతో చెప్పేశాను. అంతేకాని ఇప్పటి నుంచే నేను ప్రచారం చేయటం నాకు ఇంట్రెస్ట్ లేదు అని వాళ్ళతో చెప్పేశాను. ఇక నెక్స్ట్ సీఎం ఎవరు అనేది కూడా ఆ పార్టీ మెంబర్స్ చూసుకుంటారు. నేను కూడా నెక్స్ట్ సీఎంగా పోటీ చేయాలి అని కూడా అనుకోవటం లేదు. ఇప్పటి వరకు సాగిన నా రాజకీయ జీవితం నాకు చాలు అని బాధగా చెప్పాడు. మంచిది అని ఒక్క మాట చెప్పి అక్కడ నుంచి తన రూమ్లోనికి వెళ్ళిపోయింది దాక్షాయిని. తను చెప్పిన మాటలని తను మారాను అని చూపిస్తున్నా కూడా తన భార్య నమ్మలేదు అని రాజేంద్రకు అర్థమవ్వటంతో బాధ దిగులుతో ఉన్న రాజేంద్రకి తన భార్య రియాక్షన్ మరింతగా బాధ పెట్టడంతో తనకు తినాలి అని కూడా అనిపించక ప్లేట్లోనే చెయ్యి కడుక్కొని పైకి లేని రాజేంద్రకు 4 అడుగుల దూరంలో రుద్ర కనిపించాడు. రుద్ర అని ప్రేమగా తన కొడుకుని పిలవాలి అని తన మనసులో ఉన్నా కూడా పిలిస్తే దాక్షాయిని ఇప్పుడు తనని చూసి ఇచ్చిన రియాక్షనే రుద్ర కూడా ఇస్తాడు ఏమో అని అనిపించింది. కాదు కాదు, అలానే ఇస్తాడు అని తెలుసు. అలా పిలిచి మనసుని ఇంకాస్త కష్టపెట్టుకోవటం ఇష్టం లేక వాళ్లకు తన మీద నమ్మకం కలిగినప్పుడు మాత్రమే వాళ్ళను దగ్గరకు తీసుకోవాలి అని అనుకొని మౌనంగా తలదించుకుని తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు రాజేంద్ర. ఇప్పుడు ఈయన నిజమే చెప్తున్నాడా లేదంటే అబద్ధం చెప్తున్నాడా అని ఆలోచనలతోనే తన రూమ్లోనికి వచ్చిన రుద్రకి నేత్ర ఫోన్ చేసి రాహుల్ రాజేంద్ర ఇద్దరూ కలుసుకున్నారు. అలానే రాహుల్ తనకి హెల్ప్ చేయమని రాజేంద్రను అడిగాడు. అందుకే వాళ్ళిద్దరూ కలుసుకున్నారు అన్న విషయం నేత్ర చెప్పటంతో ఇంతకు ముందు రాజేంద్ర దాక్షాయినితో చెప్తున్న మాటలు విన్న రాజేంద్రకి ఇప్పుడు రాజేంద్ర నిజమే చెప్పాడు అని అర్థమయ్యింది. సరే వాళ్ళిద్దరి మీద ఒక కన్ను వేసి ఉంచు అని రుద్ర చెప్పి ఫోన్ కట్టేశాడు. బయట బాగా తిరిగి అలసిపోయిన యశ్వంత్ త్వరగానే నిద్రపోవటంతో ఆ పక్కనే కూర్చుని ఆలోచనలతో కనిపించిన యష్మిని చూసి, ఏంటే ఏమైంది, తెగ ఆలోచిస్తున్నావు, దేని గురించి అని షర్టు బటన్స్ తీయిస్తూ అడిగాడు రుద్ర.
యష్మి బెడ్ మీద నుంచి కిందకు దిగి రుద్ర దగ్గరకు వచ్చి అతని షర్టు బటన్స్ తను విప్పుతూ, ఈరోజు యశ్వంత్ కళ్ళల్లో ఆనందం కనిపించింది, నువ్వు చూసావా అని అడిగింది. వాడి కళ్ళల్లో ఎప్పుడూ ఆనందం ఉంటుంది, ఇప్పుడు ప్రత్యేకంగా చూడటమేంటి? నువ్వే ఇదిగో ఇలా మూతి ముక్కు ముడుచుకొని ఉంటావు అని ఆమె ముక్కు పట్టుకొని లాగుతూ అన్నాడు రుద్ర. అబ్బా రుద్ర, అది కాదు, నేను ఒకసారి చెప్పేది విను. మొన్న సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అందరినీ కలిసినప్పుడు వాడి కళ్ళల్లో ఆనందం కనిపించింది. ఇప్పుడు మరలా మనం వాడిని బయటకు తీసుకుని వెళ్ళినప్పుడు వాడి కళ్ళల్లో మెరుపు ఆనందం కనిపించింది. ఇంటిలో ఉన్నప్పుడు నవ్వుతాడు, కేరింతలు కొడతాడు. కానీ మనం బయటకు తీసుకుని వెళ్ళి నలుగురిలో ఉన్నప్పుడు ఉన్నంత ఆనందం, సంతోషం వాడి కళ్ళల్లో నేను చూడలేదు. వాడికి మనిద్దరం పక్కన ఉండాలి అని కోరుకుంటున్నాడు. అలానే తనకి చుట్టూ కూడా తన వాళ్ళు ఎక్కువ మంది ఉండాలి అని ఫీల్ అవుతున్నట్లుగా నాకు అనిపించింది అని తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని చెప్పింది యష్మి. యష్మి చెప్పింది కూడా రుద్రకి నిజమే అనిపించింది. తనకి కూడా చిన్నప్పుడు అలానే అనిపించేది. అప్పుడు నేత్ర ఫ్యామిలీ అంటూ అందరూ కూడా కలిసి ఒక చోట ఉన్నప్పుడు తనకు చాలా ఆనందంగా అనిపించేది. అప్పుడు ఉన్నంత ఆనందం మరి ఎప్పుడూ ఉండేది కాదు. అందరూ లేనప్పుడు తను తల్లితో హ్యాపీగానే ఉంటాడు. కానీ అందరూ ఉన్నప్పుడు ఉన్నంత ఆనందం, సంతోషం ఒక్కడు ఉన్నప్పుడు ఉండేది కాదు. అదే ఇప్పుడు తన కొడుకులో కూడా కనిపించటంతో రుద్రలో చిన్న చిరునవ్వు. ఏంటే నేను చెప్తుంటే అలా నవ్వుతున్నావు? నేను చెప్పేది నీకేమైనా నవ్వులాటగా ఉందా అని అన్నది యష్మి. అలా ఏం లేదు, వాడు నా కొడుకు కదా, అందుకే నాలానే వాడు కూడా ఫీల్ అవుతున్నాడు, అది అర్థమయ్యే నవ్వుతున్నాను అంటూ ఆమె చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కుంటూ అన్నాడు రుద్ర. అతడి చుట్టూ రెండు చేతులు వేసి, మరి వాడి సంతోషాన్ని నువ్వు తీర్చొచ్చు కదా అని అతడి ఛాతీ మీద ఉన్న వెంట్రుకలను వేలితో తిప్పుతూ అడిగింది యష్మి. తీరుస్తాను తీరుస్తాను, వాడి కోరికను తీర్చకపోతే మరి ఎవరి కోరికను తీరుస్తాను? ఇక ఎప్పటికీ వాడి చుట్టూ వాడు కోరుకునే ప్రపంచం ఉండే విధంగా ఫ్యూచర్లో చేస్తాను. అలానే నీ మనసులో ఉన్న కోరికలు కూడా ఒకదాని తర్వాత ఒకటి తీర్చేస్తాను అంటూ తన తలతో ఆమె తలను ఢీకొడుతూ అన్నాడు రుద్ర. నిజంగానా? నిజంగా నువ్వు మాకు టైం కేటాయిస్తావా అని ఎగ్జైట్ అవుతూ అతడి మెడ చుట్టూ రెండు చేతులు వేసి పైకి గెంతుతూ అడిగింది యష్మి.
అబ్బబ్బబ్బా, ఏమన్నా ఆనందం నా పెళ్ళానికి అని అంటూ పద ఇద్దరం కలిసి స్నానం చేద్దామని ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు లాక్కుంటూ అన్నాడు రుద్ర. హలో హలో బాబు, కాస్త ఆగండి, మేము ఆల్రెడీ స్నానం చేసే వచ్చాం, నువ్వే వెళ్ళు అని అతని నుంచి దూరం జరుగుతూ అన్నది యష్మి. కానీ రుద్ర ఆమెకు ఆ ఛాన్స్ ఇస్తాడా? అస్సలు ఇవ్వలేదు. ఆమెకు ఆ ఛాన్స్ ఏమాత్రం ఇవ్వకుండా మరింతగా తన దగ్గరకు లాక్కుంటూ, నువ్వు స్నానం చేస్తే ఏంటే, నేను చేయలేదు కదా, పద ఇద్దరం కలిసి చేద్దాం అంటూ ఆమెకు మరో మాట మాట్లాడడానికి ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని వాష్రూంలోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. అబ్బా రుద్ర, ఏం చేస్తున్నావు అంటూ అతడి చేతిలో నుంచి కిందకు దిగాలి అని యష్మి చాలానే ట్రై చేసింది. కానీ రుద్ర తనని వదిలిపెట్టకపోవటంతో ఇక తప్పక అతడి మెడ చుట్టూ రెండు చేతులు వేసి కాళ్ళు రెండు అటు ఇటు ఊపుతూ సైలెంట్ అయిపోయింది. ఏంటే నాతో కలిసి స్నానం చేయటానికి నువ్వు బాగానే ఫిక్స్ అయిపోయినట్లున్నావు, నీకు కూడా ఇంట్రెస్ట్ ఉన్నట్లుంది, సైలెంట్ అయిపోయావు అని ఆమె బుగ్గ కొరుకుతూ అన్నాడు రుద్ర. అంటే నువ్వు అడిగిన దానికి డైరెక్ట్గా అవును అని ఎలా సమాధానం చెప్తాం, కాదు అని చెప్తాం, ఎంతైనా నేను ఆడపిల్లని బాబు అంటూ అతని మెడ చుట్టూ రెండు చేతులను గట్టిగా వేసి పట్టుకొని అతని గుండెల్లో తలదాచుకొని చిన్నగా చెప్పింది. ఆమె మాటలకి రుద్ర గట్టిగా నవ్వుతూ వెంటనే షవర్ ఆన్ చేసేశాడు. అయ్యో అయ్యో ఏం చేస్తున్నావు రుద్ర అంటూ అతడు తనను కిందకు దించటం, అప్పుడే తన మీద నీళ్లు పడటంతో ఉలిక్కి పడినట్లుగా ఫేస్కి చేతిని అడ్డం పెట్టుకుంటూ అన్నది యష్మి. స్నానం చేద్దామంటున్నానే, సరిగంగా స్నానాలు అంటూ ఆమె చేతిని పట్టుకుని రౌండ్గా తిప్పి వెనక నుండి హత్తుకొని ఆమె భుజం మీద తన గడ్డం ఆనిస్తూ అన్నాడు రుద్ర. రుద్ర ప్లీజ్ వద్దు అని అతడి నుంచి ఆమె దూరం జరుగుతున్న అతడు ఆమెకు ఛాన్స్ ఇవ్వకుండా మరింత దగ్గరగా పట్టుకొని, రుద్ర ప్లీజ్ వద్దు అని అతడి నుంచి ఆమె దూరం జరుగుతున్నా అతడు ఆమెకు ఛాన్స్ ఇవ్వకుండా మరింత దగ్గరగా పట్టుకొని, ఈ వద్దు ప్లీజ్ అనే మాటలు మీ ఆడవాళ్ళు మమ్మల్ని రెచ్చగొట్టడానికే అంటారు కదా అని ఆమె డ్రెస్ని కొంచెం పక్కకు జరుపుతూ మెడ మీద కొరుకుతూ అన్నాడు. ఔచ్ అని చిన్నగా అరుస్తూ అతడు అన్నమాటకి అవును అని చెప్పలేక ఆమె అతని వైపు తిరిగి గుండెల్లో తలదాచుకుని అతని చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకుంది. పూర్తిగా అతని వైపు చూడటానికి ఆమెలో సిగ్గు బిడియం అడ్డు రావటంతో ఆమె ఇష్టం ఏంటో తనకు అర్థమైపోవటంతో నవ్వుతూ ఒక గంట సేపు ఇద్దరు స్నానం చేసి అప్పుడు బయటకు వచ్చి ఫ్రెష్ అయ్యి తన కొడుకుకి చెరో వైపు పడుకొని అలా ఒకరి కళ్ళల్లోనికి ఒకరు చూసుకుంటూనే నిద్రలోనికి జారుకున్నారు.
ఉదయాన్నే ఫోన్ రావటంతో ఆ ఫోన్ రింగ్ సౌండ్కి డిస్టర్బ్ అయిన రుద్ర మేల్కొని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని గంభీరంగా అన్నాడు. అటువైపు నుండి ఏం చెప్పారో ఏంటో, ఓకే ఓకే నేను వస్తున్నాను అని సీరియస్గా చెప్పి ఇంకా నిద్రపోతూనే ఉన్న యష్మి యశ్వంత్ ఇద్దరినీ చూసి వాళ్ళ ఇద్దరి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి బెడ్ దిగాలి అని చూశాడు. కానీ యశ్వంత్ రుద్ర చేతివేలిని గట్టిగా పట్టుకొని ఉండటంతో యష్మి రుద్ర షర్టుని గట్టిగా పట్టుకుంది. వాళ్ళ ఇద్దరూ అతడు వెళ్లకుండా తనని పట్టుకొని ఉండటంతో అంతకుమించి వాళ్ళు పట్టుకున్న విధానం చూసి రుద్ర నవ్వుకుంటూ జాగ్రత్తగా వాళ్ళిద్దరి చేతులను విడిపించుకొని ఫ్రెష్ అయ్యి తను వెళ్ళాలి అనుకున్న ప్లేస్కి వెళ్ళిపోతాడు. అలా ఉదయం లేచిన యష్మి యష్మికి రుద్ర రూమ్లో కనిపించడు. యష్మి కూడా రుద్ర ఉన్న సిచ్యువేషన్ ఏంటో అర్థం చేసుకుని కొడుకుతో టైం స్పెండ్ చేసింది. రుద్ర తను చెయ్యాలి అనుకున్న పని ఆ రోజులో పూర్తి చేసేసి ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్న వర్క్ కూడా కంప్లీట్ చేసుకొని లేట్ నైట్ ఎప్పటికో 10 గంటలకి ఇంటికి చేరుకున్నాడు. బాల్కనీలో నిలబడి రుద్ర కోసమే ఎదురు చూస్తూ ఉన్న యష్మి రుద్ర రావటం గమనించి కిందకు వెళ్ళి, రుద్ర అసలు నీకు బుద్ధుందా లేదా? నీ గురించి నువ్వేమైనా ఆలోచిస్తున్నావా లేదా? అందరి గురించి ఆలోచిస్తే సరిపోతుందా? ఉదయం ఎప్పుడో మేము నిద్ర లేవక ముందే వెళ్ళిపోయావు. కనీసం ఇంటికి త్వరగా అయినా రావాలి అని అనిపించటం లేదా? ఎప్పుడు తిన్నావో ఏంటో, త్వరగా ఫ్రెష్ అయ్యి రాపో, తిందువు, ఇలా లేటుగా తింటే ఎలా అని అతని చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుంటూ చిరుకోపంగా అన్నది యష్మి. దాక్షాయిని కూడా తన కొడుకుని అవే మాటలు అనాలి అని రుద్ర కోసం ఎదురు చూస్తూ ఉంది. కొడుకు టైంకి తినటం లేదు ఎలా అనుకుంటూ. కానీ ఇక్కడ యష్మి ఆ మాటలు అనటంతో చిన్నగా నవ్వుతూ వాళ్ళిద్దరినీ చూసి మనసులోనే మురిసిపోతూ ఉండిపోయింది. దాక్షాయిని నవ్వటం గమనించిన రుద్ర, ఏంటమ్మా నీ కోడలు నన్నేమో అన్నన్నేసి మాటలు అంటూ ఉంటే నువ్వు నవ్వుతూ మా వైపు చూస్తున్నావు, కానీ నీ కోడల్ని ఏమీ అనవేంటి? నీకు నవ్వులాటగా ఉందా అని అడిగాడు.